నియోజకవర్గ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను కొనసాగుతున్నాయని మొదటి విడతలో భాగంగా ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు అయ్యాయని కౌశిక్ రెడ్డి సొంత మండలం వీణవంకలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు పూర్తయి గృహప్రవేశాలు చేస్తున్నారని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు ఆదివారం కమలాపురం మండలం చనిగరం గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుడు సారయ్య నిర్మించుకుంటున్న ఇంటిని ఆయన పరిశీలించారు కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ఇందిరమ్మ ఇళ్ళు లబ్ధిదారుడు సారయ్య అన్నారు అరవై ఐదు ఏళ్ల నుండి పాత ఇంట్లో ఉంటున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయ్యిందని ఇన్ని సంవత్సరాల తన కోరిక ఇందిరమ్మ ఇళ్ల ద్వారా నిజమైందని మొదటి విడతగా అందాల్సిన బిల్లు కూడా పడ్డదని దీనికి కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు నేను ఎప్పటి కూడా పెట్టుకుంటాను నాకు ఎప్పుడు కూడా మంజూరు కాలేదు ఈ సంవత్సరం మాకు రేవంత్ రెడ్డి గారు మా సారు మాకు ఇల్లు ఇప్పించిండు మేము ఇంత నీడకుంటాము ఇక ఇంతవరకు ఏం లేదు సార్ బట్టి కవర్ కప్పుకొని ఉండేది కవర్ సంవత్సరం కవర్ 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 పోయేది పోయాం ఎవరి దగ్గర పోయినా చూడలేదు సార్ స్లాబ్ వేసుకో సార్ ఓకే గుజరాబాద్ ప్రజలకు అందరికి నమస్కారం ఈ రోజు కమలాపూర్ మండలం శనగరం గ్రామంలో ఈరోజు ఇక పర్యటిస్తుంటే ఇక్కడ మా సారన్న పెద్ద మనిషికి ఇల్లు వచ్చింది సారన్నకి ఇల్లు మంజూరు ఇంకా ఇల్లు కట్టుకుంటుండ్రు లక్ష రూపాయలు కూడా పడ్డాయి ఇంకా స్లాబ్ వేసిన తర్వాత రెండో అండ్ అవర్ పడుతుంది మరి ఇందాకనే ఇక్కడ కౌశిక్ రెడ్డి మా శాసనసభ్యుడు మాట్లాడుతూ ఒక్కరికి ఇల్లులు ఇయ్యలే అటు కొంచెం కొంచెం ఇచ్చిండని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడి ఎమ్మెల్యే గారు మీరు ఎప్పుడూ అమావాస్య పుణ్యానికి ఒకసారి కాన్స్టిట్యున్సీకి వచ్చి చూస్తే మీకు అట్టనే కనిపిస్తుంది నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు మా ప్రజా ప్రభుత్వం ఇచ్చింది దాదాపు దాంట్లో అరవై శాతం పైగా లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి ఇది వాస్తవం తెలుసుకో ప్రతి ఒక్కళ్ళకి దఫల వారీగా ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం ప్రజలని మబ్బి పెట్టి ఇబ్బంది పెట్టకండి దయచేసి మీ హయాంలో ఉన్న పదివేలు ఒక్కీళ్ళని ఇచ్చినరా కనీసం కట్టిందైనా ఒక బెనిఫిషియరీకి అని అప్పచెప్పిండ్రా మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు దాన్ని కూడా అతి త్వరలో నెల రెండు నెలల లోపల అది కూడా మేము బెనిఫిషియరీకి ఇవ్వబోతున్నాము డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి ప్రజలని మభిపెట్టకు దయచేసి నీకేమైనా ఉంటే కళ్ళు తెరిచి ఊర్లో తిరుగు ఎక్కడికి ఇల్లు కడుతున్నారు నీ నియోజకవర్గంలోనే నీ ఊర్లోనే వీణ ఇల్లులు కడుతున్నారు తెలుసా నీకా విషయం ఇంకోసారి పిచ్చి పిచ్చిగా మాడ కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లులు ఇచ్చాడు ఇది మొదటి దఫ వచ్చే దఫలో కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇల్లులు ఇచ్చి నిరుపేదలకు శాచ్యురేషన్ మోడ్లో ఏదైతే ఇల్లు కట్టించేవని మనం మేము మాటిచ్చినామో మా ఆరు గ్యారంటీ ఇది ఒక గ్యారెంటీని నెరవేర్చినాం మేము సన్న బియ్యం కార్యక్రమం తీసుకున్నాం బియ్యం కార్యక్రమం వస్తుంది సన్న బియ్యం వస్తుంది ఇందులో మిల్లు ఇచ్చినాం రేషన్ కార్డ్ వచ్చింది రెండు మంది ఉండే ఉచిత కరెంట్ వస్తుంది అక్క బస్ లో పోతే బస్ లో ఉచిత ప్రయాణం చేస్తున్నా టికెట్ అడుగుతుంటాడు ఉచితంగా అక్క ఉచితంగా ప్రయాణం చేస్తుంది మరి ఇవన్నీ కనిపిస్తలేవా కౌశిక్ రెడ్డి అని అడుగుతున్నా ఇంకోసారి మాట్లాడినప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడడం